ఆర్డిటి ఎంజేపి పాలిసెట్ సిఓఈ గురుకులం ఇన్ని సీట్లు తెచ్చుకున్నటువంటి మౌనికాబాయ్ వాళ్ళ ఇంట్లో మనం ఇప్పుడు ఉన్నాం. అన్న, ఇప్పుడు దాదాపు ఇన్ని సీట్లు వచ్చినాయి. ఇప్పుడు ఆ డాక్టర్ చదువుకు చదివించల్లా కొన్ని లక్షలు ఉండాల. మీ అమ్మాయి ఫ్రీగా తెచ్చుకోనింది, దీనికి మీరు ఏం చెప్తారు?
అవును ఫుల్ హ్యాపీగా ఉన్నాను సార్.
చాలా హ్యాపీగా ఉన్నారా? ఓకే. సో ఎంతసేపు చదువుతాండే? బాగా కష్టపడతాన్నా?
మా-
లేదులేనా, చెప్పండి, పర్లేదులేండి, ఏం కాదులేండి, చెప్పండి. అది
నేను నాలుగున్నరకి లేస్తాను సార్.
ఉమ్.
అంతకుముందు లేచి చదివేది.
నాలుగున్నర కంటే ముందే లేచి చదివేది, మీకంటే ముందు.
చదువుతూ ఎవరు లేరు నాకు, ముగ్గురు వీళ్ళే, కొడుకులు లేరు కాబట్టి ఒకే గోల్, డాక్టర్ కావాలి డాడీ అని. కా ఎంతన్నా డబ్బు ఖర్చు కానీ నేను చేస్తానమ్మా అన్నాను. కానీ అంత డబ్బు ఎక్కువ అవుతుందంట, ఎలా డాడీ అని. అమ్మ మనకు ఒక వరం లాంటివి వచ్చింది అంటే ఆర్డిటి ఉంది, మీ వరం, నువ్వు ఎలా చేసుకుంటావు ఏమో, నువ్వు సీట్ తెచ్చుకుంటే ఆర్డిటీలో నీ డాక్టర్ అయినట్టే అనేసి నేను చెప్పాను. అమ్మాయి అదే గోల్తో హార్డ్ వర్క్ చేసింది, ఫుల్ హార్డ్ వర్క్ చేసింది.
సంతోషం
మాకు తెలియదు సార్ మీరు అక్కడ కోచింగ్ పెట్టింది అనేది తెలీదు. ఇక్కడ వచ్చారు ఏమ్మా అంటే మా పక్కన పల్లె వాళ్ళు, సెంట్రల్స్ పల్లె అనే వాళ్ళు, వాళ్ళంతా అట్లా పోతున్నారు డాడీ అంటే పో అక్కడికైతే వెళ్ళు అని. మీ దగ్గరికి నేను అసలు రానే లేదు సార్, అసలు నేను చూసే ఉండలేదు.
ఇంతవరకు లేదు. ఉమ్.
ఏదో ఆ, మా అదృష్టము.
అది ఏం లేదు హార్డ్ వర్క్
అవును మీ దయ మా అదృష్టము సార్ అసలు మీతో మీతో ఆయన నేను అడిగాను ఏమ్మా ఎలా ఉందంటే, డాడీ అక్కడికి వెళ్ళాను, కొంచెం మ- మనం ఈ చదివిండేది వేరే, సార్ చెప్పడం వల్ల మనకి కొన్ని ఆ, ఈ పేపర్ ఎట్లుంటుంది ఏముంటుంది మోడల్ అంతా చెప్పేశారు, అది తెలుసు సార్ డాడీ సూపర్ చెప్పాడు అక్కడ.
మా అదృష్టమే అనుకోవాలి సార్
కానీ కొంత కొన్ని రోజులే సార్ వచ్చింది అక్కడ.
చాలా తక్కువ వచ్చింది ముందు నుండి వచ్చింటే ఇంకా యా, అసలుకి
తక్కువ రోజుల్లోనే వచ్చారు. వచ్చారు. నేనైతే సార్ నీకు ఫోన్ చేసి చెప్పాను సార్, ఏం సార్ నా కూతురికి సీట్ రాలేదు ఇంకా ఫోన్ చేయలేదు సార్.
నాకు ఇంకా గుర్తుంది గుర్తుంది నాకు.
ఫోన్ చే- నాకు రాలేదు ఏం సార్ అని చెప్పాను.
నేను చెప్పినా అన్న మీకు ఆ రోజు వస్తాయి చూడన్నా వెయిట్ చేయండి అని.
వస్తు వెయిట్ చేయను అన్నారు. కానీ ఆ నా ఇది సార్ ఆపేత నా ఇదే ఎందుకంటే ఆత్రము.
ఆ. నాకు ఇది తెలుసు ఖచ్చితంగా ఈ బాబుకి వస్తుందని.
ఈ ఏంటి మీరు కూడా చెప్పారు సార్, ఎందుకు రాదు వస్తుందన్నా, మీరు కంపల్సరీ అమ్మాయికి రావాలని చెప్పారు. అలా చేసింది మా అమ్మ కూతురు
సంతోషం చాలా సంతోషం అన్న, అసలు చాలా బాగా మాట్లాడినారు అసలు. ఓకే, ఎట్లా ఫీల్ అవుతున్నారు మీ కూతురికి ఇన్ని సీట్లు రావడం?
తూ ఇంకా.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్. మా కూతురు కష్టపడి బాగా చదువుకుంది దానికి కూడా సపోర్ట్ గా వాళ్ళ చెల్లెలు కూడా బాగా చదువుకోవాలని సపోర్ట్ చేస్తా ఉంటది చెప్తా ఉంటది సార్ బాగా కష్టపడింది నా కూతురు. మేము కూడా ఆ, అనుకోలేదు సార్ ఆ, సీట్ వస్తది ఇంత బాగా రిజల్ట్ తెచ్చుకుంటుంది అనుకోలేదు సార్.
ఉమ్, సంతోషం అమ్మా థ్యాంక్ యూ సో ఇన్ని సీట్లు వచ్చినాయి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఆ అమ్మాయికి?
చాలా బాగా ఫీల్ అవుతున్నాము. తనంటే చాలా గుడ్ టాలెంటెడ్. తను చూసి ఇంకా చాలా మంది చదువుకోవాలి, ఇంకా చదువుతున్నారు.
ఆ, మా పాప అయితే చాలా కష్టపడింది చాలా మంచి అమ్మాయి.
ఓకే థ్యాంక్ యూ మా ఇన్ని సీట్లు వచ్చినాయి, నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు?
సార్, నేను నా పేరెంట్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్
గెస్ చేసినావా ఇన్ని సీట్లు వస్తాయని?
అబ్సల్యూట్లీ సార్
ఓకే, వెరీ. నీ స్టడీ ప్లాన్ ఏంటి?
night ten thirty ten thirty దాకా చదివేదాన్ని సార్. మార్నింగ్ ఫోర్ థర్టీ ఫైవ్కి లేచి చదివేదాన్ని sir
ఓకే, పర్ డే ఎన్ని అవర్స్ చదివింటావు?
per day twelve hours sir.
Twelve hours చదివినావా? అందుకే అన్ని సీట్లు వచ్చినాయి. వెరీ గుడ్. అండ్ నీ జూనియర్స్కి ఏం సజెషన్స్ ఇస్తావు?
ఎక్కువ నైట్ అవుట్ చేయకోకుండా మార్నింగే లేచి చదివితే బెటర్ సార్. అప్పుడు చదివితే మెయిన్ లో ఎన్ని రోజులైనా ఉండిపోతుంది, త్వరగా గుర్తుకొస్తుంది సార్ మార్నింగ్ చదివితే.
ఓకే, నువ్వు ఏం కావాలనుకుంటున్నావు?
I want to become doctor.
ఇప్పుడు ఎక్కడ చదువుతున్నావు? ఏ ఏది సెలెక్ట్ చేసుకున్నావు అన్ని సీట్లలో?
అన్ని సీటుల్లో ఆర్డిటి సార్.
ఆర్డిటి. ఇప్పుడు ఎక్కడ చదివిస్తున్నారు ఆర్డిటి వాళ్ళు?
Vijayawada Sri Chaitanya college Maitreyi campus sir.
నీకు బాగా నచ్చింది ఆడంతా?
బాగుంది సార్
ఆ, ఏది నువ్వు సెలెక్ట్ చేసుకుండేది మెడికానా ఎయిమ్సా?
AIIMS super sixty.
AIIMS super సిక్స్టీలో ఉన్నావు. అంతా ఫ్రీనేనా?
Yes sir yes sir.
Very good very good.